మీ భార్య మిమ్మల్ని రోజు కొడుతుందా? మగాడిని కొట్టినా తిట్టినా తన్నినా నాకు ఫోన్ చేస్తే నేను రక్షించుకుంటా కాపాడుకుంటా. Eight seven one two four one four two four three Andhra Pradesh Telangana భార్య బాధితుల సంఘం అధ్యక్షులు.
బాధితుల సంఘం అంటారు. వాళ్ళ సంఘం ఏర్పాటు చేస్తాం. భార్య కొట్టినా తిట్టినా తన్నినా నా ఫోన్ చేస్తే మగాన్ని రక్షించుకుంటా కాపాడుకుంటా.
మీ ఫోన్ నెంబర్ అండి ఆ, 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 ఆ.
Life long eight seven one two four one four two four three.
ఈరోజు డేటు?
నా ఈరోజు తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు.
ఓకే అండి.
సోమవారం ఈశ్వరుడికి ఇష్టమైన రోజు.
ఎనక తింటారు బాబు ఓకే.
పెనుగంచిప్రోలులో ఉన్నా నేను ప్రజెంట్.
ఓకే. మీరు ఇప్పుడు ఏ- ఏ భార్య అన్న కొడితే మీరు వెంటనే వారి మీద అది రూల్ ప్రకారం ఉంటే మీరు యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు.
వినా ఉంటామండి.
ఆ, ఆ,
ఒకవేళ ఉన్నా కూడా ఏదైనా సమస్యలు వచ్చినా కూడా సమస్యని పరిష్కరిస్తామండి.
ఓకే.
హెల్ప్ లైన్ నెంబర్ అట్లాంటి ఏం లేదు మీ నెంబర్
సుమారు ఇప్పటికి నాలుగు వేల సమస్యలు పరిష్కరించామండి.
ఓకే అండి
అబ్బా.
ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ నందిగామ వరకు ఇన్ఛార్జ్ అండి. తర్వాత ఎన్టీఆర్ జిల్లాకి ఇన్ఛార్జ్ అయ్యాను. తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలకి సీఎం అండి నేను.
ఓకే.
నారా చంద్రబాబు నాయ- నాయుడు గారు పెనుగం అదే, ఆంధ్రప్రదేశ్ వరకు సీఎం, రేవంత్ రెడ్డి గారు తెలంగాణకి ఇన్ఛార్జ్ సీఎం, నేను రెండు రాష్ట్రాలకు సీఎం అనమాట.
ఓకే.
సుమారు నాలుగు వేల బ్రాంచీలు ఉన్నాయి నాకు. అంటే రా- రాష్ట్రాల వారీగా మ- రాష్ట్రంలో మండలాల వారీగా గ్రామాల వారీగా ఉంటారన్నమాట.
ఓకే.
పెనుగంచిప్రోలు ఉన్నారనుకోండి, కృష్ణమూర్తి గారు ఉన్నారనుకోండి ఆయన మనకు పరిచయం చేస్తారనమాట.
ఓకే ఓకే కమిటీలు వేసారండి మీరు?
ఆ సమస్యని పరిష్కరిస్తాము. కమిటీలు వేసామండి మేము.
ఓకే ఓకే వేసారా?
దీని రిజిస్ట్రేషన్ లైసెన్స్.